ప్రజాసేవలో తమ కుటుంబం ఎల్లప్పుడూ ముందుంటుందని Vemulawada PACS chairman KDCC bank director Enugu Tirupathireddy అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ శాతరాజుపల్లి వార్డులో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఆయనను ఘనంగా సన్మానించారు. ఏనుగు Thirupathi reddy కేడీసీసీ బ్యాంకు డైరెక్టర్గా ఎన్నికవడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం Thirupathi reddy మాట్లాడుతూ కొన్నేండ్లుగా తమ కుటుంబం ప్రజాసేవకు అంకితమైందని, భవిష్యత్తులోనూ అదే స్ఫూర్తితో ముందుకు సాగుతామని చెప్పారు. తన ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సుభాష్ యూత్ ఆధ్వర్యంలో ఏనుగు తిరుపతి రెడ్డిని శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
మన శాతరాజుపల్లి ముద్దుబిడ్డ ఏనుగు Thirupathi reddy కేడీసీ డైరెక్టర్గా ఎన్నికైనందుకు ఈరోజు సన్మాన సభ మన రెడ్డి సంక్షేమ సంఘం తరఫున విజయవంతంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మన రెడ్డి ముద్దుబిడ్డ అయినటువంటి నువ్వు తిరుపతి అన్న గారిని మనం సన్మానించుకున్నాం. ఈ సన్మానించుకోవడం అంటే చాలా చిన్న విషయం కాదు. మన ఉమ్మడి karimnagar జిల్లాలోనే మనకి ఈ పదవి రావడం అంటే చాలా సంతోషకర విషయం. మనం ఎంతో కష్టపడి రైతులకు సేవ చేస్తే కానీ ఇట్లాంటి అవకాశం దొరకది. మనకు రైతులకు ఎలాంటి సేవలు చేస్తున్నారు Thirupathi reddy గారు మీరు అందరికీ తెలుసు. మరి వేరే బ్యాంకులను చూసుకున్నా, వేరే సొసైటీలు చూసుకున్నా మనకు మనవాడు ఉంటే మనకి ఎంత మేలు జరుగుతుందో మీరు అందరూ ఒకసారి గ్రహించాలి.
KDCC బ్యాంక్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు నాకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా రెడ్డి సంక్షేమ సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో మనకు మన సహచర రెడ్డి మిత్రులు కానీ, నా చిన్ననాటి మిత్రులు కానీ, గ్రామ శ్రేయోభిలాషులు కానీ వీరందరూ నాకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూనే ఉంటారు. వారి సూచనలకు అనుకూలంగా ఈ గ్రామంలో కావచ్చు, ఈ కుల సంఘంలో కావచ్చు, మేము ఇప్పటి వరకు కూడా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా మేమే ముందుండడానికి ప్రయత్నం చేస్తాము. ఏదో ఒక సందర్భంలో వెనుక అయినా కానీ తప్పకుండా వారికి, వారి కుటుంబానికి, వారి కష్టాలలో సుఖాలలో మేము పాలు పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఇక ముందు కూడా అలాగే చేస్తామని తెలియజేస్తూ, 1995 నుండి సహకార సంఘం అనేది మా కుటుంబంలో 95లో మా అన్నయ్య గారు, తర్వాత కాలక్రమేణా మళ్ళీ నేను ఇప్పటి వరకు కూడా రైతులకు సేవ చేసే భాగ్యమే కల్పించినందుకు ఆ దేవుడికి ముందుగా నా పక్షాన మరోసారి ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Karimnagar KDCC బ్యాంక్ డైరెక్టర్గా ఎన్నికైన మా ఏనుగు తిరుపతి అన్న గారికి ఈరోజు సుభాష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే ఎప్పుడు రైతులకు అందుబాటులో ఉండి మరిన్ని సేవలు చేయాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
బ్యాంక్ డైరెక్టర్గా ఎన్నికైన ఏనుగు తిరుపతి అన్నకు మా సుభాష్ యూత్ తరఫున సన్మానం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో పదవులు ఇంకా ఆ దేవుని వల్ల రావాలని కోరుకుంటున్నాను.
శాతరాయపల్లి గ్రామానికి విచ్చేసిన శ్రీ ఏనుగు Thirupathi reddy గారు కేడీసీ డైరెక్టర్ ఎన్నికైన సందర్భంగా మా సుభాష్ యూత్ క్లబ్ తరఫున సన్మానం చేయడం జరిగింది.
ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉండి ఆల్రెడీ ఒక 15 సంవత్సరాల నుంచి తను ఎప్పుడూ అవైలబుల్లో ఉండి అన్ని సేవలు చేశారు. ఇలాగే సేవలు చేస్తూ ఇంకా మరిన్ని పదవులు పొందాలని మా సుభాష్ క్లబ్ తరఫున, గ్రామం తరఫున, గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాం.
ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క సుభాష్ యూత్ క్లబ్ సభ్యులకు, మెంబర్లందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సుభాష్ యూత్ క్లబ్ అనగానే మొదటి నుండి కూడా మేము ప్రతి రాజకీయంలో అడుగుపెట్టిన ప్రతి క్షణం నుంచి కూడా ప్రతి అడుగులో సుభాష్ యూత్ క్లబ్ వారి సభ్యుల శ్రమ ఉందని చెప్పి చెప్పకనే తప్పదని చెప్పి తెలియజేస్తూ, ఈ సుభాష్ యూత్ క్లబ్ మాకు ప్రతి విషయంలోనూ వెన్నంటి ఉండి ఏ కార్యక్రమం చేపట్టినా కానీ సుభాష్ యూత్ క్లబ్ సభ్యులే మాకు ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక వారికి కూడా ఏ ఆపదలోనైనా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఈ సుభాష్ యూత్ క్లబ్ వారి సభ్యులందరూ కూడా నాకు వెన్నంటే ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.